మా హెచ్ఎం మేడం గారు, కొంచెం మేడం గారు, ఎందుకంటే ఎండ ఆ సమయం అనుకూలంగా లేదు కాబట్టి మా మేడం గారిని వచ్చి రెండు మాటలు మాట్లాడి వారికి ఆహ్వానిస్తున్నాను.
కొల్లాపూర్ పట్టణంలోని జిల్లాపరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణంలో ఆత్మజ్ఞాని పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో విద్యార్థినీలకు యోగా శిక్షణ ఇచ్చారు.
అట్లాగే మా ఉపాధ్యాయ బృందాన్ని కూడా కొన్ని వింటే వస్తుంది, కొన్ని చూస్తే వస్తాయి, కొన్ని నేర్చుకుంటే వస్తాయి. కాబట్టి ఈ మూడు యోగతోనే సాధ్యం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మా మేడం గారిని ప్రారంభించాలని కోరుతున్నాను.
ఈరోజు మన పాఠశాలకి
రండి, చైర్స్ ఇక్కడ.
ధ్యాన కేంద్రం పిరమిడ్ కడ్తాల్, అక్కడ నుంచి జయశ్రీ మేడం మరియు సావిత్రమ్మ మేడం, అంటే ఇక్కడ ప్రాపర్ వాళ్ళే వచ్చిండ్రు. అయితే విద్యార్థులకి ఎదిగే వయసులో చాలా రకాల సమస్యలు ఎదురవుతుంటాయి. అది శారీరకంగా, మానసికంగా, అట్లాగే ఆరోగ్యపరంగా, సొసైటీ పరంగా. వీటిని అన్నింటినీ అధిగమించాలంటే కొన్ని శక్తుల్ని మనం అలవర్చుకోవాలి. అందులో మన మానసిక శక్తి చాలా దృఢంగా ఉండాలి. అంటే అదుపు తప్పే ఆలోచనల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటూ మన మనసుని మనం అధీనంలో పెట్టుకోవాలి అంటే ధ్యానం చేయాల్సి ఉంటుంది. మరి ఆ ధ్యానానికి సంబంధించినటువంటి అంశాలను వీళ్ళు మన విద్యార్థులకు అందజేయడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి మన పాఠశాల తరఫున సాదర స్వాగతం పలుకుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you madam, continue.
ముందుగా జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయురాలు వనజ మేడానికి, మిగతా ఉపాధ్యాయులకు అందరికీ, మరి ఈ చిన్నారి బాలికలకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, మీకు అందరికి ఒకసారి గట్టిగా క్లాప్స్. ధ్యానం తెలుసా అందరికీ? Okay, very good. ధ్యానం ఎలా చేయాలో తెలుసు. ధ్యానం రోజు చేస్తుంటారా మీరు? చేస్తారా ధ్యానం రోజు? మరి మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ధ్యానం కంపల్సరీ చేయాలి. ధ్యానం చేస్తే మనకేమవుతుంది? ఏకాగ్రత వస్తుంది. మీ టీచర్స్ చెప్పిన విషయాలని చక్కగా అలవాటు చేసుకుంటారు. మరి మనసు ప్రశాంతంగా లేకుండా, ఏకాగ్రత లేకుండా ఏ పని కూడా మనం చేయలేము. మనం సినిమాలకు వెళ్ళేటప్పుడు సినిమా చూస్తామా? బాగా చూస్తారా? అవి గుర్తుంటాయా అందరికీ? ఎందుకు గుర్తుంటాయి అవి? Okay, very good. మరి అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తాం.